Hi friends, welcome to my channel. Today recipe కొయ్యంగులు. వీటిని కట్ చేపలను కూడా అంటారనమాట. ఇప్పుడు మనం ఈ చేపల్ని శుభ్రంగా ముక్కల కింద కట్ చేసుకొని, శుభ్రం చేసుకొని, ఒక తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని దోరగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా దట్టంగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత వీటిలో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్లో అలాగ దోరగా వేపుతుండాలన్నమాట. ఫస్ట్ వన్ సైడ్ వేసుకోండి, తర్వాత అక్కడ బాగా దోరగా వేగిన తర్వాత అప్పుడు తిరగేసి మళ్ళీ వేపుకోవాలి. వేపిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. వీటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. 4 తరిగిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన పచ్చిమిర్చి, టమాటా పేస్ట్, చింతపండు రసం అనమాట. ఇది చింతపండు రసం కొంచెం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దోరగా వేగిని ఉంచాం కదా చేపలు, చూడండి ఎంత బాగా ఫ్రై చేసామో. ఇప్పుడు అదే చేపలు ఫ్రై చేసిన ఆయిల్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలి. ఆనియన్స్ ఎప్పుడు కూడా కొంచెం బాగా వేగితే మనకి టేస్ట్ లెవెల్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకి కావాల్సిన టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కరివేపాకు, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా కొంచెం దోరగా వేయించండి. దోరగా వేయించిన తర్వాత కొంచెం చూడండి కరివేపాకు కూడా ఎంత క్రిస్పీగా వేగాయో. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేటట్టు ముద్దగా వేపుకోవాలన్నమాట. కొంచెం బాగా వేయించి ఈ మసాలా అనేది అంతా కూడా మనకి పచ్చివాసన పోయే బాగా వేయించుకోవాలి. ఈ వేయించిన తర్వాత మనం ముందుగా టమాటా పేస్ట్ అనేది రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది మొత్తం కప్పు కూడా టమాటా పేస్ట్ అనేది వేసేసుకోవాలి. పచ్చివాసన పోయే బాగా కలుపుకొని వేయించాలన్నమాట. నూనెలో బాగా కలిపి వేయిస్తే పచ్చివాసన అనేది స్మెల్ పోతుంది. అంతవరకు బాగా వేయిస్తూ ఉండాలి. ఇప్పుడు మనం తగినంత కారం వేసుకోవాలి. ముందుగా కారం వేసుకున్నాం కాబట్టి సరిపడా చూసుకొని వేసుకోవాలన్నమాట. తగినంత ఉప్పు, తగినంత గరం మసాలా వేసి పచ్చివాసన పోయేలా బాగా వేయించుకొని ఇప్పుడు చింతపండు గుజ్జు ఉంది కదా ఫ్రెండ్స్, అది వేసేసి బాగా తిప్పాలి. ఎంత బాగా మొత్తం గ్రేవీ అంతా కలిసిపోయేటట్టు బాగా కొత్త కొత్తలాడుతూ ఉడికితే అంత మంచి స్మెల్, అంత మంచి టేస్ట్ అనేది బాగా లెవెల్ పెరుగుతుంది అనమాట. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం వేయించిన తర్వాత మనం సరిపడా నీళ్ళు అనేది వేసుకొని పులుసు అనేది బాగా మరిగిన తర్వాత ఇందులో చేప ముక్కలు యాడ్ చేసుకొని బాగా దగ్గరికి ఎగిరిన తర్వాత గ్రేవీ థిక్నెస్ వచ్చిన తర్వాత పక్కకి ఇంకా దించేసుకోవడం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. దీనినే కొయ్యంగల పులుసు లేదా కట్ట చేపల పులుసు అని కూడా అంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Bye bye friends.